అమెరికాకు భారత్పై అకస్మాత్తుగా ఎందుకింత ప్రేమ? కొన్నాళ్ల క్రితం వరకు వాణిజ్య యుద్ధం, భారీ పన్నుల గురించి మాట్లాడిన అదే అమెరికా ఇప్పుడు భారత్ను పొగడ్తలతో ముంచెత్తుతోంది. భారత్ మా అతిపెద్ద భాగస్వాములలో ఒకటి అని అంటోంది. ఈ దిఢీర్ మార్పుకు కారణం ఏంటి? ఇది కేవలం మాటల గారడీనా, లేక దీని వెనుక వేరే ఏమైనా లక్ష్యాలున్నాయా? గెలిన్ చూద్దాం. ఈ కొత్త మార్పుకు నాంది పలికింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపే. ఇప్పుడు ఆయన అధికారులు కూడా అదే బాటలో నడుస్తున్నారు. ఈయన అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో. ఆయనే కాంగ్రెస్లో మాట్లాడుతూ అమెరికా భవిష్యత్తును నిర్మించడంలో భారత్కు కీలక పాత్ర ఉందని, భారత్ అమెరికాకు అత్యంత ముఖ్యమైన భాగస్వామి అని అన్నారు. ఇప్పుడు ఈ వ్యక్తిని చూడండి. పేరు సెర్గియో గోర్. భారత్కు తదుపరి అమెరికా రాయబారిగా ట్రంప్ ప్రతిపాదించిన వ్యక్తి. వయసు కేవలం 38 ఏళ్లు. ఈ నియామకాన్ని కాంగ్రెస్ ఆమోదిస్తే భారత్కు వచ్చే అతి పిన్న వయస్కుడైన అమెరికా రాయబారి అవుతారు. ఈయన ఒక సాధారణ దౌత్యవేత్త కాదు. ట్రంప్ కుమారుడికి సన్నిహిత మిత్రుడు మరియు ట్రంప్ ఎన్నికల ప్రచారానికి నిధిని నిర్వహించిన వ్యక్తి. సెర్గియో గోర్ కూడా భారత్ గురించి మంచి మాటలే చెప్తున్నారు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య వివాదాలు కొన్ని వారాల్లో పరిష్కారమవుతాయని, కొత్త ఒప్పందం కుదురుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. మీకు తెలిసినట్లుగానే అమెరికా భారత ఉత్పత్తులపై భారీ సుంకాలు విధించింది. దానికి బదులుగా భారత్ కూడా పన్నులు వేసింది. ఈ సమస్యలన్నీ త్వరలో ముగుస్తాయని సంకేతాలు వస్తున్నాయి. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది. ఈ పొగడ్తలు, వాగ్దానాల వెనుక అమెరికా కొన్ని షరతులు పెడుతోంది. ముఖ్యంగా రెండు విషయాలు. ఒకటి, భారత్ రష్యా నుండి ఆయిల్ కొనడం ఆపేయాలి. ఇది ట్రంప్ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత గల విషయమని సెర్గియో గోర్ కాంగ్రెస్లో స్పష్టంగా చెప్పారు. రెండు, చైనాకు వ్యతిరేకంగా భారత్ను అమెరికా వైపు లాక్కోవాలి. అమెరికా అడగవచ్చు, కానీ భారత్ నిజానికి ఏం చేస్తోంది? ఈ గణాంకాలు చూడండి. అమెరికా ఒత్తిడి ఉన్నప్పటికీ భారత్ రష్యా నుండి చమురు దిగుమతులను పెంచుతూనే ఉంది. గడిచిన ఆగస్టు నెలలో $3.4 బిలియన్ విలువైన చమురును కొనుగోలు చేసింది. అంటే అమెరికా డిమాండ్లకు భారత్ లొంగడం లేడని స్పష్టమవుతోంది. ఇక్కడే మనం భారత విదేశాంగ విధానం యొక్క ప్రత్యేకతను అర్థం చేసుకోవాలి. భారత్ ఏ ఒక్క దేశం వైపు పూర్తిగా మొగ్గు చూపదు. అమెరికా, రష్యా, చైనా వంటి అన్ని దేశాలతో సంబంధాలు కొనసాగిస్తూ మన దేశ ప్రయోజనాలకు ఏది ఉత్తమమో ఆ నిర్ణయాలు తీసుకుంటుంది. దీనినే స్ట్రాటజిక్ అటానమీ అంటే వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటారు. చివరగా చెప్పాలంటే అమెరికా భారత్తో దగ్గరవ్వాలని ప్రయత్నిస్తోంది. వాణిజ్య ఒప్పందాలు, పొగడ్తలతో ఆకట్టుకోవాలని చూస్తోంది. కానీ రష్యాతో సంబంధాలు తెంచుకోవాలని, తమ వైపు చేరాలని షరతులు పెడుతోంది. అయితే తన సొంత ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చే భారత్ ఈ ఒత్తిళ్లకు తలొగ్గేలా కనిపించడం లేదు. మరి అమెరికా యొక్క ఈ కొత్త ఎత్తుగడు భారత్ ముందు పనిచేస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.